తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, జూలై నెలలో అండి అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం ఏంటండి? అదేవిధంగా ఇప్పుడు శని వక్రగతి కూడా అంటున్నారండి, అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు కూడా శని వక్రగతి అనేటువంటి దీని వలన కానీ, మిగతా ఉండేటువంటి గ్రహస్థితుల వలన కానీ, మామూలుగా ప్రతి మాసము కూడా మనము మాసఫలాలు చెప్పుకుంటున్నాం.
అవునండి.
కొన్ని కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారటం ఎందుకు ప్రతి నెల చెప్పుకోవాల్సినటువంటి అవసరం అంటే, కొన్ని గ్రహాలు చంద్రుడు కానీ ఇలా కొన్ని వెంట వెంటనే రోజుల తరబడి మారిపోతూ ఉంటాయి. మారిపోతూ ఉన్నప్పుడు ఈ మారేటువంటి గ్రహాలు గోచార రీత్యా అనుకూలవంతమైనటువంటి గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ అనుకూలంగా జరగటము, ప్రతికూలము గ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కలగటము సహజం, మనం చూస్తూ ఉన్నాం. అందుకని కదా మనం మాసఫలాలు మామూలుగా చెప్పుకుంటాం.
అవును.
ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, మళ్ళీ నెల ఎలా ఉండబోతుంది, సంవత్సరము పొడవునా ఓవరాల్గా ఎలా ఉంటుందని చెబుతాం ఉగాది పండుగ నాడు. ప్రతి నెలలో కూడా జరగబోయేటువంటివి ఏమిటి, ఎలా జరుగుతూ ఉంది అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుంటాం. పైగా ఇప్పుడు కొంచెం శని వక్కరించటం అనేటువంటిది ఒకటి. శని స్వక్షేత్రగతుడై ఉండి వక్కరించడం, వక్రగతి అనేటువంటిది ఉండే దాని వలన ఇప్పుడు ఈ జూలై మాసంలో పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్తాం. కన్యా రాశి వారికి జూలై మాసంలో చాలా అంటే చాలా బాగుందమ్మా. కన్యా రాశి వాళ్లకు నేను గతంలో రెండు వేల ఇరవై మూడు నుంచి పుష్కర కాలము పాటు బాగుంటుంది అని చెప్పాను. ఎందుకంటే గ్రహస్థితులు చాలా యోగవంతముగా నెల నెలకు వచ్చే ప్రతి నెలకు కూడా అనుకూలవంతముగానే ఉంటున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మనం చెప్పలేము, కానీ రాసుల ప్రకారముగా మహోన్నతముగా మహాద్భుతముగా ఉన్నాయి.
మనం
కొంచెం ఒకరికి గోచార రీత్యా ఒకరికి అటు ఒకరికి ఇటు జరగవచ్చును.
జరిగేటువంటిది. కానీ kanya rasi వాళ్ళది ఇంకొక పది సంవత్సరాల పాటు ఏకధాటిగా మహోన్నతమైనటువంటి ఉజ్వల భవిష్యత్తుతో వెలగడానికి కావాల్సినంతటి ఇది ఉన్నది అనేదైతే సుస్పష్టం మామూలుగా. అందుకని ఈ మాసములో కూడా kanya rasi వాళ్లకు చాలా బాగుంది. ఏమిటి అంటే చేపట్టినటువంటి పనులన్నీ కూడా ఏ పని పట్టుకున్నా సకాలంలో పూర్తి చేసుకోవటం. మరి మేము గత నెలలోనూ అంతకుముందు నెలలోనూ మేము పట్టుకుంటున్నాం కానీ మాకేమీ జరగటం లేదు అనేటువంటి వాదన రావచ్చును కొంతమందికి ఆలోచన. అయితే కొంతమందికి ప్ర ప్రజానీకము కోట్లాది మంది ఉండేటువంటి ప్రజానీకంలో కొందరికి జరగవచ్చును, కొందరికి ఒకరోజు అటు ఇటు జరగవచ్చును. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా kanya rasi వాళ్ళందరూ కూడా. లగ్నాలు వేరుంటాయి, ఆ లగ్నములో ఉండేటువంటి గ్రహస్థితులు వేరుంటాయి. అవి ఏమిటి అనేటువంటిది కూడా చూడాలి కదా ఒక్కసారి. ఏ పాదము ఏం సంగతి అన్నీ కూడా ఉంటాయి కదా. అందువలన ఒకరికి అటు, ఒకరికి ఈరోజు, ఒకరికి రేపు, ఒకరికి ఎల్లుండి జరగవచ్చు.
జాతకాన్ని చూసుకోవాలి.
కానీ జరగడం మాత్రం సత్యం. ఒకరోజు అటు ఇటు అయినా మేలు జరుగుతుంది.
జరుగుతుందంటారు.
డెబ్భై ఎనభై ఏళ్ల వాళ్ళకు కూడా మేలు జరుగుతుందని ఎందుకంటున్నానంటే ఆరోగ్యపరంగా బాగుంటాయి. డెబ్భై ఏళ్ల వాళ్ళకు కూడా ఇంకో ఎనభై పదేళ్ళు ఇప్పుడు భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయంలో మనమెవరు కాదనటానికి, ఆ వయసులో ఏముంటుంది ఈయన చెప్తున్నాడు కానీ అని అనుకోవచ్చు. కానీ ఆ వయసులో కష్టపడే వాళ్ళు కూడా kanya rasi చాలామంది ఉన్నారు ఇప్పటికీ. ఒక వ్యవస్థ పెట్టాలను లేదా పెట్టినటువంటి వ్యవస్థతో నిరంతరము పనిచేసి చేసుకోవాలను అనేక రకాలుగా ఉన్నారు. మేలు జరుగుతుంది. దీంతో వయసుతో నిమిత్తం లేదమ్మా. అందుకని పూర్తి ఏదైనా ఒక పని మొదలు పెట్టారు అంటే పూర్తి చేసుకోగలుగుతారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంతవరకు సమాజంలో మనకు అప్పులు ఉన్నాయి, పోతే అడుగుతారేమో అని భయపడేటువంటి వాళ్ళు బయటికి పోయి నేను తర్వాత ఇస్తానయ్యా అంటే మాటకు విలువ ఇంటారు, పెరుగుతుంది కూడా, ఖచ్చితంగా సరే అంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీర్చుకోగలుగుతారు. ఎప్పటి నుంచో ఉండేటువంటి రుణాలన్నీ కూడా ఈ మాసంలో తీర్చుకోగలుగుతారు. అంటే ఒక లోన్లు రావడము, లేదా ఇంకెవరన్నా అప్పు ఇవ్వడము, ఇంకోటి ఏదన్నా ఉండడము, లేదా స్థిరాస్తి అమ్ముడుపోవడము, అనేక రకాలు ఏ రకంగానైనా కావచ్చు కాక.
జరుగుతుంది.
కానీ తీర్చుకోగలుగుతారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు లాభాలు కలుగుతాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కూడా మహాద్భుతంగా బాగుపడతారు ఈ మాసంలో వీళ్ళు కన్యారాశి వాళ్ళు.
అలానే అండి, ఒకవేళ కొత్తగా ఇల్లు కొనాలనుకున్న ల్యాండ్ విషయంలో అండి అలాంటి పనులు చేయొచ్చా జూలై నెలలో?
ఖచ్చితంగా ల్యాండ్ కొంటారు, గృహ నిర్మాణం గృహం కొనుక్కుంటారు, లేదా ఫ్లాట్ కొనుక్కుంటారు. చాలా అనుకూలంగా ఉంది. నూతన గృహము అనేటువంటిది వీళ్ళకి ఎప్పటి నుంచో ఉండేటువంటి కల నెరవేరడానికి చాలా దగ్గరలో ఉన్నది. ఈ మాసంలో తప్పకుండా నెరవేరుతుంది, చేసుకుంటారు, మంచి లాభాలు పొందుతారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ఎక్కడికి ప్రయాణం పోయినా ఏదైనా అనుకోకుండా పోయినా కూడా అక్కడ మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. మిత్రులతో చర్చించి ముఖ్యమైనటువంటి విషయాలు నిర్ణయాలు చేసుకోవడం జరుగుతుంది. కావలసినటువంటి వాళ్ళతో కొన్ని ముఖ్యమైనటువంటి వాటి గురించి నిర్ణయాలు చేసుకొని చర్చించి ఒక పద్ధతి ప్రకారంగా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటారు.
ఆకాష్
బంధుమిత్రులతో విద్యు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం అంతా కూడా సంతోషకరముగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగములో గనక ఒత్తిడి ఉండేటువంటి వాళ్ళు ఆ ఒత్తిడిని అధిగమించి పై ఆఫీసర్లతో అభినందనలు పొందడము లాంటివి ఉంటాయి. ఆరోగ్యపరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ ఎవరికైనా చిన్న చిన్న ఇదే అనిపిస్తే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ బాగా కావడం అనేది ఉంటుంది. కాబట్టి అనారోగ్య పరిస్థితులు అనేటువంటివి ఎంత మాత్రము లేవుగాక లేవు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అంటే మీ మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మీరు ఈ రాశి వాళ్ళు చాలా మేలు జరుగుతుంది.
పరిహారంగా కూడా ఇదే అంటారండి.
ఏ పరి మామూలుగా పరిహారం ప్రకారంగానే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే వీళ్లకు మేలు జరుగుతుంది. కాక వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని మీరు ఏదైనా పరిహారం ఉంటే చేసుకోవచ్చును, చేయవచ్చు.
చేయొచ్చా? చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.